ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో సిఐటియు ఏలేశ్వరం మండల నాయకులు పాకలపాటి సోమరాజు ఆధ్వర్యంలో మేడేని ఘనంగా నిర్వహించారు. లారీ యూనియన్ ఆఫీసు నుండి వైఆర్సీ వరకు నినాదాలు చేసుకుంటూ వెళ్లారు. కార్మికులను ఉద్దేశించి పాకలపాటి సోమరాజు మాట్లాడారు. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంజిబాబు చేతుల మీదుగా జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాకలపాటి సోమరాజు, పిల్ల రాంబాబు, అంజిబాబు, చారుమండ బాలరాజు, వసంత ముత్తయ్య, వాసా గణేష్, రౌతు సత్యనారాయణ, బుడంపర్తి వీరబాబు, నడిపల్లి సత్యవతి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఒకసారి ఎలా తీసుకురండి. ఇలా తీయండి. ఇలా ఒకసారి ఇలా తీయండి. ఆ వేళ కూడా మరి మన కార్మికులు మరి ఆ జెండా ఎగరేసారు ఆ ఒంటి మీద ఉన్న చక్కని. మరి అదే ఇవాళ మేడే మన కార్మిక హక్కుల రోజు. మరి ఈవేళ ఆ జెండా కూడా కార్మికులకి ఏంటన్నది కూడా అర్థమవుతలేదు. కారణం ఏంటంటే 24 గంటలు పని చేయించుకుంటేవారు. మరి ఎడబెట్టి కార్మిక సోదరులారా, మరి ఈవేళ భారతదేశం అంతా మరి ఇవాళ కార్మికులు ఒక భవన నిర్మాణ కార్మికులు కాకుండా అందులో ఎలక్ట్రీషియన్ ఉన్నారు, తాపీ మేస్త్రులు ఉన్నారు, వడ్ర మేస్త్రులు ఉన్నారు, కాంక్రీట్ వర్కర్లు ఉన్నారు, ఇటుక బట్టీలు ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు, లారీ ఓనర్స్ డ్రైవర్లు ఉన్నారు, ఆటో డ్రైవర్లు ఉన్నారు.
మైకు దగ్గరెట్టు.
మరి ఆ కార్మికుల పేరు చెప్తే ట్రాన్స్పోర్ట్ కార్మికులు కూడా ఈవేళ ఆటో కార్మికులు అవ్వచ్చు, మరి లారీ కార్మికులు అవ్వచ్చు, వ్యాన్ డ్రైవర్ కార్మికులు అవ్వచ్చు. పరిశ్రమల కాడికి వస్తే మరి జీడిపిక్కల కార్మికులు, అలాగే రైలు ఫ్యాక్టరీ కార్మికులు, ఇంకా వగేరా వగేరా కార్మికులు అందరూ కూడా ఈవేళ దేశం అంతా కూడా ఈ మేడే జెండా ఎగరేయడం జరిగింది. ఈ మేడే జెండా కారణం ఏంటంటే మరి బ్రిటిష్ పరిపాలనలో 24 గంటలు పనిచేసేవారు ఈ కార్మికులు. మరి ఈ కార్మికులకి ఒక సిఐటియుగా సంఘాలు కట్టి మరి ఆ కార్మికులందరినీ కూడా కూడగట్టి మరి 24 గంటలు పనిదినాల్ని ఈవేళ 8 గంటలు చేయడం జరిగింది. కారణం ఏంటంటే ఆ బ్రిటిష్ వాళ్ళు మరి ఆ కార్మికులందరినీ కూడా మరి ఒళ్ళు మన ఉయ్యాల్లో ఉన్న బిడ్డ మరి తెలిసింది కాదు, మరి తల్లిదండ్రులకి ఎడబెట్టి తెలుసు కానీ మరి ఉయ్యాల్లో ఉన్న బిడ్డ తల్లిదండ్రులు ఎవరో తెలిసింది కాదు. మరి ఆ బ్రిటిష్ పరిపాలనలో మరి సిఐటి నాయకులందరూ కూడా సంఘాలను కూడగట్టి ఈ నాయకులందరినీ మరి ఆ వేళ కూడగట్టి ఈ కార్మికులందరూ కూడా సంఘాలు పెట్టడం జరిగింది. మరి ఆ వేళ సంఘాలు పెట్టి మరి వాళ్ళకి ఈ వేళ పని చేసేది, మనం చేసేది 24 గంటల పని కాదు, 12 గంటల పనే చెయ్యాలి. మనం అందరూ ఐకమత్యంగా ఉండాలి, మన సంఘాలు కూడగట్టాలని ఆ వేళ చెప్పడం జరిగింది. మరి ఇలా బ్రిటిష్ పరిపాలనలో మరి బ్రిటిష్ వాళ్ళందరూ కూడా ఆ కార్మికుల్ని సంఘాలు కడుతుంటే మరి ఆ బ్రిటిష్ వాళ్ళందరూ కూడా ఆ కార్మికుల్ని చితక్ కొట్టేవారు, రక్తాలు వచ్చేలా కొట్టేవారు. మరి రక్తాలు వచ్చేలా కొట్టి మరి ఆ కార్మికులందరూ కూడా ఎంతో మంది ప్రాణత్యాగం చేయడం జరిగింది. మరి ఆ వేళ పరిస్థితిలో మరి ఆ వేళ మరి ఆ ఒంటి మీద ఉన్న సొక్కా తీసి ఈవేళ ఆ వేళ మేడే అని కూడా ఎగరేయడం జరిగింది.